ఆగస్టు పదిహేనవ తారీఖున అన్నా క్యాంటీన్కి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్లు నారా చంద్రబాబు నాయుడు గారు రావటం జరిగింది గుడివాడ ఆ రోజు ఆటో డ్రైవర్ల పేర్లు నా పేరు ఇస్తుంటే నేను ఏమనుకున్నానంటే ఈ ఎద్ర కుర్చీలో ఉంటామేమో మైక్ ఇచ్చి మాట్లాడమంటారేమో అనుకున్నాను అది కాకుండా ముఖ్యమంత్రి గారు పక్కన కూర్చొని నారా చంద్రబాబు నాయుడు గారు పక్కన కూర్చోబెట్టుకొని మాట్లాడి నువ్వేం చేస్తావని అడిగారు నేను ఆటో తాళతానని చెప్పాను ఇంకో విషయం కూడా చెప్పానండి రెండు వేల పదిహేడు వరకు కూడా నేను డ్రైవర్ నేనండి రెండు వేల పదిహేడు తర్వాత నేను ఎస్సీ కార్పొరేషన్ లోన్లో ఆటో తీసుకున్నానని కూడా చెప్పానండి అంతే కదండి ఆయన అడిగారు మీరు డీజిల్ ఆటో తోలుతున్నారా పెట్రోల్ ఆటో తోలుతున్నారా అని అడిగారండి అడిగినప్పుడు నేను చెప్పిన సమాధానం అంటే డీజిల్ ఆటో అని చెప్పాను అది ఖర్చు తగ్గించాలంటే ఎలా మార్గం అవుతుంది అని అడిగారు పెట్రోల్ ఆటో తోలుతున్నారా డీజిల్ ఆటో తోలుస్తానని ముఖ్యమంత్రి గారు అడిగారండి అడిగినప్పుడు నేను డీజిల్ ఆటో తోలుతున్నాను అన్నాను ఖర్చు తగ్గే ఉపయోగం ఉపాయం ఏమైనా అన్నారండి అడిగినప్పుడు లేదండి నేను దీని దీన్ని తోలుకుంటా పిల్లలను చదివించుకుంటానికి సరిపోతుందండి దాని ఆలోచన చేయలేదు అని చెప్పాను అప్పుడు దాన్ని ఎలక్ట్రికల్ ఆటోగా మార్చడానికి నీకేమన్నా తెలిసిన వాళ్ళు నీకు ఏమైనా ఐడియా ఏమన్నా ఉందా అని అడిగారు దాని గురించి నాకు ఎటువంటి ఐడియా లేదండి కానీ అది కొనాలంటే కాస్ట్ ఎక్కువ అవుద్ది చెప్పానండి నేను సుమారు మూడు లక్షల నర నాలుగు లక్షలు ఉంటుందని చెప్పాను చెప్పినప్పుడు కలెక్టర్ గారిని పిలిచి ఇతను గురించి ఆలోచించండి అది కన్వర్ట్ చేయటానికి ఏమైనా కుదురుద్దేమో ఆ ఇంజిన్ తీసేసి బ్యాటరీ పెడితే ఏమైనా అవద్దేమో అని మాట్లాడమన్నారండి తర్వాత ముఖ్యమంత్రి గారు సభ అయిపోయినాక వెళ్ళిపోయారండి కలెక్టర్ గారు మమ్మల్ని పిలిచి నన్ను పిలిచారు పిలిచి చాలా సార్లు ఫోన్ చేశారండి ఇంజనీర్లకు కానీ ఈ ఆటో మొబైల్ వాళ్ళకు ఫోన్ చేసి ఇలా మార్చడం కుదురుద్దా అని అడిగారండి అడిగినప్పుడు అది ఇంకా మన రాష్ట్రంలో ఇంకా రాలేదంటండి ఇంట్లో కూడా లేకపోతే గుంటూరు నుంచి రప్పించినట్టున్నారండి సమయం ఎనిమిది ఆ టైం అయింది అది వచ్చేసరికి కలెక్టర్ గారు కూడా వెళ్ళేటప్పుడు ఒక మాట చెప్పారండి ఏ టైం అయినా బండి వేసుకొని వెళ్ళమన్నారు మిమ్మల్ని బండి తీసుకొని ఇంటికి వెళ్ళమని చెప్పారండి ఆ బండి వేసుకొని నేను ఇంటికి వచ్చానండి తర్వాత అది ఛార్జింగ్ పెట్టుకుంటాక ఛార్జింగ్ మెషిన్ అవన్నీ ఇచ్చారండి అవి కూడా ఇప్పుడు వైర్లు లాగుతున్నారు నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు సీఎం గారు ఇంత క్లోజ్ గా మిమ్మల్ని మీ ఫ్యామిలీ తో మాట్లాడి ఆటో ఇచ్చారు అసలు ఎలా ఫీల్ అవుతున్నావు మామూలుగా ఫీల్ అవుతున్నా ఊహించలేదండి అసలు